సమస్త ప్రపంచాల ప్రభువు, తీర్పు దినం యొక్క యజమాని అయిన అల్లాహ్కు సర్వస్తుతులు. మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయన కుటుంబం మరియు సహచరులపై శాంతి మరియు దీవెనలు ఉండాలి. ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వ బరకాతుహు. ఖురాన్లోని అత్యంత హృదయ కంపింపజేసే అధ్యాయాలలో ఒకటి సూరహ్ అల్-ఖియామహ్, ఈ రోజు యొక్క స్పష్టమైన చిత్రాన్ని చిత్రించే సూరహ్. ఏ తల్లి తన బిడ్డ గురించి పట్టించుకోదు. ఏ స్నేహితుడు మరొకరి గురించి అడగడు. ఏ ఆత్మ మరొకరికి సహాయం చేయదు. ప్రతి వ్యక్తి అల్లాహ్ ముందు ఒంటరిగా నిలబడతాడు. అల్లాహ్ ఈ సూరహ్ను రెండు గొప్ప ప్రమాణాలతో ప్రారంభిస్తాడు. నేను పునరుత్థాన దినం మీద ప్రమాణం చేస్తున్నాను మరియు నేను స్వీయనిందించుకునే ఆత్మ మీద ప్రమాణం చేస్తున్నాను. ఈ ప్రమాణం ఎందుకు? ఎందుకంటే తీర్పు దినం నిజమైనది, నిశ్చయమైనది, తప్పించుకోలేనిది. మరియు ఆత్మకు సత్యం తెలుసు, మనం దానిని దాచడానికి ప్రయత్నించినా కూడా. సూరహ్ అల్-ఖియామహ్ ఎందుకు అవతరించింది? సూరహ్ అల్-ఖియామహ్ ఇస్లాం యొక్క ప్రారంభ సంవత్సరాలలో మక్కాలో అవతరించింది. ఖురైష్ పునరుత్థానాన్ని తిరస్కరించారు, మళ్లీ జీవం పోసుకునే ఆలోచనను వెక్కిరించారు మరియు జవాబుదారీతనాన్ని తిరస్కరించారు. అల్లాహ్ ఈ సూరహ్ను అవతరింపజేశాడు, వారి అహంకారాన్ని విచ్ఛిన్నం చేయడానికి, వారి తిరస్కరణను అణిచివేయడానికి, వారి నిద్రపోతున్న మనస్సాక్షిని మేల్కొలపడానికి, మానవజాతికి ఖియామత్ దినం సమీపంలో ఉందని గుర్తు చేయడానికి. సూరహ్ అల్-ఖియామహ్ ఖురాన్ యొక్క 75వ అధ్యాయం, మక్కాలో 40 శక్తివంతమైన ఆయతులతో అవతరించింది. దీని పేరు అర్థం పునరుత్థానం, మరియు ఇది మొత్తం ఖురాన్లో అత్యంత ప్రత్యక్ష సందేశాలలో ఒకటిని అందిస్తుంది. మీరు చనిపోతారు. మీరు పునరుజ్జీవింపబడతారు. మీరు అల్లాహ్ ముందు నిలబడతారు, ఒంటరిగా. ఇది మీరు నిరాశలో భయపడటానికి కాదు, ఇది మిమ్మల్ని వాస్తవికతకు మేల్కొలపడానికి మరియు ఉద్దేశ్యంతో జీవించడానికి ప్రేరేపించడానికి. ఈ జీవితాన్ని మార్చే సూరహ్ను కలిసి అన్వేషిద్దాం. భాగం 1. అల్లాహ్ రెండు గొప్ప విషయాలపై ప్రమాణం చేస్తాడు. ఆయత్ 1 నుంచి 2. నేను ఖియామత్ దినం మీద ప్రమాణం చేస్తున్నాను మరియు నేను స్వీయ నిందించుకునే ఆత్మ మీద ప్రమాణం చేస్తున్నాను. అల్లాహ్ రెండు ప్రమాణాలతో ప్రారంభిస్తాడు. మొదట, అతను తీర్పు దినం మీదే ప్రమాణం చేస్తాడు, మొత్తం ఉనికిలో అత్యంత ముఖ్యమైన రోజు. రెండవది, అతను మీ మనస్సాక్షి మీద ప్రమాణం చేస్తాడు. మీరు తప్పు చేసినప్పుడు నేను అలా ఎందుకు చేశాను అని చెప్పే అంతర్గత స్వరం. ఇది ఎందుకు ముఖ్యం?
అల్లాహ్ ఖియామత్ దినం ఖచ్చితంగా నిశ్చయమని నొక్కి చెబుతున్నాడు, మరియు మీ మనస్సాక్షి మిమ్మల్ని రక్షించగల బహుమతి, మీరు దానిని వింటే. ఆచరణాత్మక పాఠం: బలమైన మనస్సాక్షిని అభివృద్ధి చేసుకోండి. మిమ్మల్ని ఏదైనా తప్పు గురించి హెచ్చరించే ఆ స్వరాన్ని మీరు అనుభవించినప్పుడు దానిని వినండి. అది మీ ఆత్మలో నిర్మించబడిన అల్లాహ్ యొక్క మార్గదర్శక వ్యవస్థ. భాగం 2: వేలిముద్రల అద్భుతం. ఆయత్ 3 నుంచి 4. మనిషి మేము అతని ఎముకలను సేకరించలేమని అనుకుంటాడా? అవును, నిజంగా. మేము అతని వేలికొనలను కూడా పునర్నిర్మించగలము. అవిశ్వాసులు అడిగారు, మేము ధూళి మరియు ఎముకలు అయిన తర్వాత ఎలా తిరిగి తీసుకురాబడగలము? అల్లాహ్ శక్తివంతమైన వాదనతో ప్రత్యుత్తరం ఇస్తాడు. నేను మీ ఎముకలను మాత్రమే తిరిగి సేకరించగలను కాదు, నేను మీ వేలి కొనలను వాటి ప్రత్యేక నమూనాలతో మళ్లీ సృష్టించగలను. అద్భుతం! 7వ శతాబ్దంలో వేలిముద్రల గురించి ఎవరికీ తెలియదు. ఆధునిక శాస్త్రం ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైన వేలిముద్రలు ఉన్నాయని కనుగొంది. చరిత్రలో ఇద్దరు వ్యక్తులు ఒకే నమూనాను పంచుకోరు. ఖురాన్ 1400 సంవత్సరాల క్రితం దీనిని సూచించింది. పాఠం: అల్లాహ్ మిమ్మల్ని ఒకే కణం నుండి సృష్టించి మీకు ప్రత్యేకమైన వేలిముద్రలు, DNA మరియు కలిసి పనిచేసే ట్రిలియన్ల కణాలను ఇచ్చినట్లయితే, అతను మరణం తర్వాత మిమ్మల్ని తిరిగి తీసుకురాలేడా? ఖచ్చితంగా చేయగలడు. భాగం 3: ప్రజలు సత్యాన్ని ఎందుకు తిరస్కరిస్తారు? ఆయత్ 5. కాని మనిషి తన ముందు పాపం కొనసాగించాలని కోరుకుంటాడు. ఈ ఆయత్ కఠినమైన సత్యాన్ని వెల్లడిస్తుంది. పరలోకాన్ని తిరస్కరించే చాలామంది ప్రజలు సాక్ష్యం లేకపోవడం వల్ల చేయరు. వారు పర్యవసానాలు లేకుండా పాపం చేస్తూ ఉండాలనుకుంటారు. ఇది చదువుకోని విద్యార్థి పరీక్షలను నమ్మకూడదనుకోవడం లాంటిది. తిరస్కరణ వాస్తవికతను మార్చదు. ఆధునిక ఉదాహరణ: ఎంతమంది ప్రజలు నేను తర్వాత తౌబా చేస్తాను, లేదా నేను వచ్చే నెలలో నమాజ్ ప్రారంభిస్తాను, లేదా రంజాన్ తర్వాత ఈ పాపం మానేస్తాను అని చెబుతారు? ఇది సరిగ్గా ఈ ఆయత్ ప్రస్తావిస్తున్నది. భాగం 4: విశ్వం కూలిపోయే రోజు. ఆయత్ 7 నుంచి 9. చూపు ఆశ్చర్యపోయినప్పుడు మరియు చంద్రుడు గ్రహణం చెందినప్పుడు మరియు సూర్యుడు మరియు చంద్రుడు కలిసినప్పుడు. దీన్ని ఊహించుకోండి. మీ కళ్ళు షాక్లో స్తంభించి తెరిచి ఉంటాయి. చంద్రుడు చీకటి అవుతాడు. సూర్యుడు మరియు చంద్రుడు ఢీకొంటారు లేదా ఊహించలేని విధంగా కలుస్తారు. మొత్తం విశ్వక్రమం కూలిపోతుంది.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, సూర్యుడు ప్రజలకు చాలా దగ్గరగా తీసుకురాబడతాడు. వారు తమ స్వంత చెమటలో మునిగిపోతారు. కొంతమంది తమ చీలమండల వరకు, కొంతమంది మోకాళ్ల వరకు, కొంతమంది నడుము వరకు మరియు కొంతమంది పూర్తిగా కప్పబడతారు. వాస్తవికత తనిఖీ. సూర్యుడు మరియు చంద్రుడు మనం శాశ్వతంగా ఉన్నారని అనుకునేవి నాశనం చేయబడితే మీ సంపద ఎంత తాత్కాలికం? మీ స్థితి, మీ సమస్యలు. భాగం 5. తప్పించుకోలేరు. ఆయత్ 10 నుంచి 12. మనిషి చెబుతాడు, ఆశ్రయం ఎక్కడా? లేదు. ఆశ్రయం లేదు. మీ ప్రభువు వైపే గమ్యం. భయంతో ప్రజలు తప్పించుకోవడానికి నిరాశగా వెతుకుతారు. నేను ఎక్కడ దాక్కోగలను? నన్ను ఎవరు రక్షించగలరు? అల్లాహ్ యొక్క సమాధానం సంపూర్ణం. లేదు. ఆశ్రయం లేదు. ఏ పర్వతం, ఏ బంకర్, ఏ వ్యక్తి, ఏ సంపద మిమ్మల్ని రక్షించలేవు. మీ ఏకైక గమ్యం అల్లాహ్. తెలివైన విధానం, ఇప్పుడు విశ్వాసం మరియు మంచి కార్యాల ద్వారా మీ ఆశ్రయాన్ని నిర్మించుకోండి. ఆ రోజు అల్లాహ్ యొక్క దయ మాత్రమే మిమ్మల్ని ఆశ్రయించగలదు. భాగం 6. మీ శరీరం మీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతుంది. ఆయత్ 13 నుంచి 15 వరకు మనిషికి అతను ముందుకు పంపినది మరియు వెనుక ఉంచినది గురించి తెలియజేయబడుతుంది. కాని మనిషి తన స్వంత వ్యతిరేకంగా సాక్షిగా ఉంటాడు, అతను తన సాకులను చెప్పినప్పటికీ. ఇక్కడ భయంకరమైన భాగం, మీకు ప్రాసిక్యూటర్లు లేదా సాక్షులు అవసరం లేదు. మీ స్వంత చేతులు, కాళ్ళు, కళ్ళు మరియు నాలుక మీరు చేసిన దాని గురించి సాక్ష్యం చెబుతాయి. ఖురాన్ వివరిస్తుంది, వారు తమ చర్మాలకు అడుగుతారు, మీరు మాకు వ్యతిరేకంగా ఎందుకు సాక్ష్యం చెప్పారు? వారు చెబుతారు, అల్లాహ్ మమ్మల్ని మాట్లాడించాడు. మీ సాకులు పని చేయవు. మీ స్వంత శరీర భాగాలు సత్యం మాట్లాడాయి. చర్య అడుగు, ఇప్పుడు మీ పాపాలకు సాకులు చెప్పడం ఆపండి. మీరు పాపం చేసినప్పుడు దానిని అంగీకరించండి, వెంటనే తౌబా చేయండి మరియు ముందుకు వెళ్ళండి. మీ స్వంత అవయవాలు మీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పే వరకు వేచి ఉండకండి. భాగం 7. రెండు రకాల ముఖాలు. ఆయత్ 22 నుంచి 25 వరకు ఆ రోజు కొన్ని ముఖాలు ప్రకాశవంతంగా ఉంటాయి, తమ ప్రభువును చూస్తూ. మరియు కొన్ని ముఖాలు ఆ రోజు భయంకరంగా ఉంటాయి, తమపై ఒక అణిచివేసే విపత్తు వస్తుందని గ్రహిస్తూ. మానవత్వం యొక్క అంతిమ విభజన. సమూహం 1, ప్రకాశవంతమైన ముఖాలు. కాంతి మరియు ఆనందంతో ప్రకాశిస్తున్నవి. వారు అల్లాహ్ను చూస్తారు, స్వర్గంలో గొప్ప బహుమతి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరు మీ ప్రభువును చూస్తారు, మీరు పూర్ణిమ చంద్రుడిని ఎటువంటి కష్టం లేకుండా చూసినట్లు.
సమూహం 2, భయంకరమైన ముఖాలు. భయంతో చీకటి మరియు వక్రీకరించినవి. వారు నరకానికి వెళ్తున్నారని వారికి తెలుసు. ధూళి మరియు నిరాశతో కప్పబడినవి. మీ ఎంపిక, మీరు చేసే ప్రతి నమాజ్, మీరు తప్పించుకునే ప్రతి పాపం, మీరు చేసే ప్రతి మంచి పని ఆ ప్రకాశవంతమైన ముఖం కోసం పనిచేస్తోంది. భాగం 8, మరణం యొక్క క్షణం. ఆయత్ 26 నుంచి 30 వరకు, ఆత్మ గొంతు చేరినప్పుడు మరియు ఎవరు స్వస్థపరచగలరు అని అడగబడినప్పుడు, మరియు అది చివరి విడిపోవడం అని అతనికి తెలుసు, మరియు కాలు కాలు చుట్టూ చుట్టబడుతుంది, మీ ప్రభువు వైపు నడిపించబడుతుంది. ఇది మీ చివరి క్షణాలను వివరిస్తుంది. మీ ఆత్మ మీ గొంతుకు పైకి వస్తుంది. కుటుంబం ఏడుస్తుంది, వైద్యుడిని తీసుకురండి. అతన్ని ఎవరు రక్షించగలరు? కానీ మీకు తెలుసు, ఇది ముగింపు. మీ కాళ్ళు వేదనతో మెలితిప్పుతాయి. మరియు మీ ఆత్మ అల్లాహ్ వైపు నడిపించబడుతుంది. రెండు రకాల మరణాలు. విశ్వాసుల కోసం ప్రకాశవంతమైన ముఖాలతో దేవదూతలు స్వర్గం యొక్క సువాసనతో వస్తారు, మరియు ఆత్మ సీసా నుండి నీరు వంటి సులభంగా బయటకు వస్తుంది. అవిశ్వాసుల కోసం చీకటి ముఖాలతో దేవదూతలు నరకం యొక్క దుర్వాసనతో వస్తారు, మరియు ఆత్మ తడి ఉన్ని ద్వారా ముళ్ల కొమ్మ వంటి చింపివేయబడుతుంది. సమాధి ప్రశ్నలు. ఇద్దరు దేవదూతలు మిమ్మల్ని అడుగుతారు. 1. మీ ప్రభువు ఎవరు? 2. మీ మతమేమిటి? 3. మీ ప్రవక్త ఎవరు? నిజమైన విశ్వాసం ఉన్నవారు మాత్రమే సరిగ్గా సమాధానం చెప్పగలరు. భాగం 9, అజాగ్రత్త వ్యక్తి యొక్క ప్రొఫైల్. ఆయత్ 31 నుంచి 35 వరకు, అతను విశ్వసించలేదు లేదా ప్రార్థించలేదు, కాని తిరస్కరించాడు మరియు తిరిగాడు, తర్వాత తన ప్రజల వద్దకు గర్వంగా నడిచాడు. నీకు వినాశనం తప్పదు, నిశ్చయంగా వినాశనం తప్పదు. మళ్ళీ, నీకు వినాశనం తప్పదు, నిశ్చయంగా వినాశనం తప్పదు. అల్లాహ్ శిక్షకు వెళ్తున్న వ్యక్తిని వివరిస్తాడు. అతను విశ్వసించలేదు. అతను నమాజ్ విడిచిపెట్టాడు. అతను సత్యాన్ని వెక్కిరించాడు. అతను గర్వంగా నడిచాడు, ప్రజలకు చూపించుకుంటూ. అతను అల్లాహ్ను విస్మరిస్తూ తన ప్రాపంచిక విజయం గురించి గర్వపడ్డాడు. అల్లాహ్ యొక్క హెచ్చరిక 4 సార్లు వస్తుంది, నీకు వినాశనం తప్పదు. దీని అర్థం ప్రతి దశలో నాశనం, జీవితంలో, మరణం సమయంలో, సమాధిలో మరియు ఖియామత్ రోజున. స్వీయ తనిఖీ, మీరు నమాజ్లను విస్మరిస్తూ మీ విజయాల గురించి గర్వపడుతున్నారా? మీరు అల్లాహ్ యొక్క ఆమోదం కంటే ప్రజల ఆమోదం గురించి ఎక్కువ శ్రద్ధ వహిస్తున్నారా? మారే సమయం. భాగం 10, మీరు ఉద్దేశ్యంతో సృష్టించబడ్డారు.
ఆయత్ 36 నుంచి 40 వరకు మనిషి తనను ఏ బాధ్యత లేని వదిలివేయబడిన వాడిగా తలచుకుంటున్నాడా? అతడు పారబోయబడిన వీర్యపు చుక్క కాడా? ఆ తర్వాత అతడు ఒక గడ్డకట్టిన రక్తపు ముద్దగా మారి, ఆపై ఆయన అల్లాహ్ అతడిని సృష్టించి సరియైన రూపాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన దాని నుండి ఆడ, మగ అనే రెండు రకాలను సృష్టించాడు. అలా చేసినవాడు చనిపోయిన వారిని బ్రతికించలేడా? అంటే నిశ్చయంగా బ్రతికించగలడు. చివరి నాకౌట్ వాదన. మీరు సూక్ష్మదర్శిని శుక్రాణువు మరియు అండంగా ప్రారంభించారు. అల్లాహ్ మిమ్మల్ని దాని నుండి పూర్తి మానవునిగా సృష్టించాడు. ప్రత్యేకమైన వేలిముద్రలు, ట్రిలియన్ల కణాలు, సంక్లిష్ట అవయవాలు, చైతన్యం మరియు భావోద్వేగాలు. అల్లాహ్ మిమ్మల్ని ఏమీ లేని దాని నుండి సృష్టించినట్లయితే అతను మరణం తర్వాత మిమ్మల్ని మళ్లీ సృష్టించలేడా? స్పష్టంగా అవును. సరైన ప్రతిస్పందన. మీరు ఈ ఆయత్ చదివినప్పుడు సుబ్హానక ఫబలా, నీకు మహిమ, అవును నిజంగా అని చెప్పండి. మీ ఉద్దేశ్యం, మీరు కేవలం తినడానికి, పనిచేయడానికి మరియు చనిపోవడానికి సృష్టించబడలేదు. మీరు అల్లాహ్ను ఆరాధించడానికి మరియు మంచి చేయడానికి సృష్టించబడ్డారు. ఉద్దేశ్యంతో జీవించండి. సమాధి శిక్షకు సంబంధం. సూరహ్ అల్-ఖియామహ్ పదే పదే జవాబుదారీత్వం గురించి హెచ్చరిస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, సమాధి పరలోక మొదటి దశ. సమాధిలో శిక్ష ఖియామత్పై శిక్ష తెచ్చే అదే చర్యల కారణంగా. సమాధి శిక్షకు సాధారణ కారణాలు: అబద్ధాలు చెప్పడం, కొండెములాడడం, నమాజ్ మిస్ అవ్వడం, వాగ్దానాలు విచ్ఛిన్నం చేయడం, కుటుంబాన్ని అణచివేయడం, మోసం చేయడం, జినా, భార్య భర్తకు కఠినమైన ప్రవర్తన, అహంకారం, అపవిత్రత నుండి శుభ్రంగా ఉంచకపోవడం. సమాధి మరియు ఖియామత్ సంబంధితమైనవి. సమాధిలో విజయం సాధించేవాడు పునరుత్థాన దినం న విజయం సాధిస్తాడు. సమాధి మరియు ఖియామత్ శిక్ష నుండి ఎలా రక్షించుకోవాలి? 1. నమాజ్, ఖియామత్ రోజు మొదటి ప్రశ్న. నమాజ్ సమయానికి చేయండి, దానిని విస్మరించవద్దు. 2. ప్రతిరోజూ ఖురాన్ చదవండి. 5 నిమిషాలు మాత్రమే అయినా దానిని అలవాటుగా చేసుకోండి. ముఖ్యంగా సూరహ్ ముల్క్ మరియు సూరహ్ సజ్దా. 3. తౌహీద్. లా ఇలాహా ఇల్లల్లాహ్తో మరణించడం జన్నత్కు హామీ ఇస్తుంది. 4. దృష్టిని తగ్గించండి, నాలుకను నియంత్రించండి. నాలుక యొక్క పాపాలు సమాధిని అగ్నితో నింపుతాయి.
5. తల్లిదండ్రులు మరియు భార్య భర్తకు దయగా ఉండండి. 6. సదఖా. సదఖా అల్లాహ్ యొక్క కోపాన్ని చల్లార్చుతుంది. 7. నిజాయితీ తౌబా. అల్లాహ్ షిర్క్ తప్ప అన్ని పాపాలను క్షమిస్తాడు. 8. రక్షణ కోసం దుఆ చేయండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు, ఓ అల్లాహ్, సమాధి శిక్ష నుండి నన్ను రక్షించు. 9. సున్నత్ను అనుసరించండి. క్రమం తప్పకుండా చేసే చిన్న సున్నత్ భారీ బరువును కలిగి ఉంటుంది. 10. మరణానికి సిద్ధం అవ్వండి. తౌబాను ఆలస్యం చేయవద్దు. మరణం వేచి ఉండదు. సూరహ్ అల్-ఖియామహ్ నుండి పాఠాలు. తీర్పు దినం నుండి తప్పించుకోలేరు. ప్రవక్తలతో సహా ప్రతి ఆత్మ ఒంటరిగా నిలబడుతుంది. సాకులు మమ్మల్ని రక్షించవు, చర్యలు రక్షిస్తాయి. ఖురాన్ ఆత్మను మేల్కొని ఉంచే రిమైండర్. మేము ప్రతిరోజు మరణానికి సిద్ధం కావాలి. జవాబుదారీత్వం నిశ్చయం. అల్లాహ్ దయగలవాడు, కానీ అతని న్యాయం పరిపూర్ణం. సూరహ్ అల్-ఖియామహ్ హృదయాన్ని వణికిస్తుంది మరియు ఆత్మను మేల్కొలుపుతుంది. సమాధి మరియు ఖియామత్ను సురక్షితంగా దాటడమే నిజమైన విజయం అని మనకు గుర్తుచేస్తుంది. ఎంపిక మీది. ప్రస్తుతం మీరు బ్రతికి ఉన్నారు మరియు దీన్ని మీరు వింటున్నారు. అది ఒక ఆశీర్వాదం మరియు అవకాశం. మీకు ఒక ఎంపిక ఉంది. ఎంపిక 1, ఈ సందేశాన్ని తీవ్రంగా తీసుకోండి. మీ జీవితాన్ని మార్చండి. మరణానికి సిద్ధం అవ్వండి. ఖియామత్ రోజున ఆ ప్రకాశవంతమైన ముఖం కోసం పని చేయండి. ఎంపిక 2, దీన్ని మీరు వింటున్నారు, అజాగ్రత్తగా ఉండండి మరియు ఏదైనా మార్చడానికి చాలా ఆలస్యం అయినప్పుడు మాత్రమే దీన్ని గుర్తుంచుకోండి. ప్రవక్త చెప్పారు, 5 ముందు 5 యొక్క ప్రయోజనాన్ని తీసుకోండి. వృద్ధాప్యానికి ముందు మీ యవ్వనం, అనారోగ్యానికి ముందు మీ ఆరోగ్యం, పేదరికానికి ముందు మీ సంపద, బిజీగా ఉండటానికి ముందు మీ ఖాళీ సమయం మరియు మరణానికి ముందు మీ జీవితం. ప్రతి రాత్రి మీరు నిద్రపోవడం మరణానికి రిహార్సల్. ప్రతి ఉదయం మీరు మేల్కొనడం పునరుత్థానానికి రిహార్సల్. చివరి ప్రదర్శనకు ముందు మీకు ఎన్ని రిహార్సల్స్ అవసరం? సూరహ్ అల్-ఖియామహ్ మనకు బోధిస్తుంది. మీరు అల్లాహ్ ముందు ఒంటరిగా నిలబడతారు. సంపద లేదు, కుటుంబం లేదు, సాకులు లేవు, మీరు మరియు మీ కార్యాలు మాత్రమే. ఈ రోజు నుండి సిద్ధం కావడం ప్రారంభించండి. అల్లాహ్తో మీ సంబంధాన్ని సరిచేసుకోండి. మీ నమాజ్లను స్థాపించండి. మీ పాపాలను వదలండి. స్థిరంగా మంచి చేయండి. మరియు ఎప్పుడూ అల్లాహ్ యొక్క దయ గురించి నిరాశ చెందవద్దు. అల్లాహ్ మనకు దృఢమైన విశ్వాసం ప్రసాదించుగాక, సమాధి శిక్ష నుండి మమ్మల్ని రక్షించుగాక, మంచివారిలో మమ్మల్ని పునరుత్థానం చేయుగాక మరియు స్వర్గంలో అతని ముఖాన్ని చూడటానికి అనుమతించుగాక. ఆమీన్.